శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అరణ్యకాండ ఖరదూషణులు. ముక్కు చెవులు కోయించుకున్న శూర్పణఖ ఆ వనంలో ఆమె అన్నలైన ఖరదూషణులు ఉన్నారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళు కూర్చున్న చోట కింద పడింది. ఖరుడు ఈమెను చూసి, ఏమిటి ఇలా ఉన్నావు? అలా ముక్కు చెవులు కోయించేసుకున్నావేమిటి? తెగ రక్తం కారిపోతోంది. తన పక్కన నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్న కాలత్రాచును గోటితో గీసినదెవరు అని చెల్లిని ప్రశ్నించాడు. తెలిసి తెలిసి కాలపాశాన్ని మెడకు బిగించుకుంటున్నవాడెవడు? నీతో పరిహాసమాడిన వాడెవడు? నిన్ను ముట్టుకున్నవాడెవడు? వాడు ఈ పృథివీ మండలంలో ఎక్కడ ఉన్నా బ్రతకడు. నా బాణముల చేత వాని రక్తాన్ని బయటకు తీస్తాను. వాడు నేల మీద పడిపోయి ఉండగా క్రూర క్రూర మృగాలు వాడి శరీరాన్ని తినేస్తాయి. నీ జోలికి వచ్చిన వాడెవడో, ఎక్కడ ఉన్నాడో ఇప్పుడే చెప్పు అన్నాడు. వాడికి ధర్మం తెలిసి ఉంటే శూర్పణఖ ముక్కు చెవులు కోయబడ్డానికి కారణం అడిగి తెలుసుకోవాలి. వాడు ఆ మాట అనలేదు. ఆవిడ ఏదో మహా ప్రతి పతివ్రత అయినట్లు, ఆవిడ జోలికి ఎవరో వచ్చేసినట్లు, అందుకని ఆమెను తాను రక్షించాలన్నట్లు మాట్లాడాడు. శూర్పణఖకు ఇంకా రాముని మీద ఉన్న వ్యామోహం వదలలేదు. ఎలాగైనా రాముణ్ణి తాను పొందాలి, లేకపోతే ఆ రాముడి శరీరంతో ఉండకూడదు. రాముడి నెత్తురన్నా తాగాలి, రాముడికి భార్య అయినా కావాలి. అది శూర్పణఖ పట్టుదల. ఆమె రాక్షస హృదయం ఎంత కఠినమవుతోందో ఇక్కడ మనం గమనించాలి. అప్పుడు ఆమె, అన్నా ఏమి చెప్పమంటావు? అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇక్కడకు దగ్గరలోనే వాళ్ళు ఒక చక్కని ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు. వాళ్ళు మంచి యవ్వనంలో ఉన్నారు. నారచీరలు కట్టుకున్నారు, కృష్ణాజినం పైన వేసుకున్నారు, కందమూలాలు తింటున్నారు, తాపసులుగా ఉంటున్నారు, ధర్మంతో ప్రవర్తిస్తున్నారు. దశరథ మహారాజు గారి కొడుకులమని చెప్పారు. వాళ్ళ పేర్లు రామలక్ష్మణులు. వాళ్ళ కాంతి చూస్తే వాళ్ళు రాజకుమారులని చెప్పాలో గంధర్వులని చెప్పాలో నాకు తెలియడం లేదు. వాళ్ళిద్దరూ అంత అందగాళ్ళు. వాళ్ళు నన్ను ఇలా ఎందుకు చేసేశారో తెలుసా? వాళ్ళ మధ్యలో ఒక స్త్రీ ఉంది. ఆమె చాలా అందంగా ఉంది. ఆవిడ వల్ల నా ముక్కు చెవులు కోసేశారు అంది. శూర్పణఖ తన చుప్పనాతి గుణం చేత తన కోపాన్ని సీత వైపు తిప్పి అన్నగారికి ఫిర్యాదు చేసింది. అన్నయ్య, నాదొక్కటే కోరిక, నువ్వు ఆ రాముణ్ణి సంహరించాలి. ఆయనలోంచి నురుగుతోటి బుడగలతోటి వేడి నెత్తురు బయటకు వస్తుంటే నేను దానిని దోసిళ్లతో తాగాలని ఉంది. నువ్వు ఆ కోరిక తీరుస్తావా అని అడిగింది. అప్పుడు ఖరుడు, అయ్యయ్యో, నీవు కోరికను కోరడం, నేను తీర్చకపోవడమునా? ఉత్తర క్షణంలో నీ కోరిక తీరుస్తాను అని తన వద్ద గల పద్నాలుగు మంది సైన్యాధిపతులను పిలిచాడు. మీరు వెంటనే బయలుదేరండి. శూర్పణఖ మీకు మార్గం చూపిస్తుంది. మీరు వెళ్ళి ఆ ఆశ్రమాన్ని గుర్తుపట్టండి. అక్కడ ఉన్న రామలక్ష్మణులిద్దరినీ సంహరించండి. వారి శరీరాలను ఇక్కడ తీసుకురండి. మా చెల్లెలు వారి నెత్తురు త్రాగుతుంది అన్నాడు. ఆ పద్నాలుగు మంది అగ్నిహోత్రంలో పడే మిడతల్లాగా శూర్పణఖ వెంట బయలుదేరి వెళ్ళారు. అక్కడ సీతారామలక్ష్మణులిద్దరినీ లక్ష్మణుని శూర్పణఖ చూపించింది. అప్పుడు ఈ పద్నాలుగు మంది పరిగెలు, కత్తులు, పట్టిసాలు, శూలాలు పట్టుకుని రామలక్ష్మణుల మీదకు పరుగెట్టారు. అప్పుడు రాముడు, లక్ష్మణ, నీవు సీత దగ్గర ఉండు, ఈ పద్నాలుగు మంది సంగతి నేను చూస్తాను అన్నాడు.
ఇంద్రుని చేతిలో నుండి వజ్రం ఎలా విడవబడుతుందో అలా రాముడు బాణములను ధనుస్సుకు సంధించి విడిచిపెట్టాడు. రాముడు విడిచిన బాణములకు వాళ్ళ గుండెలకు ఉన్న కవచములు చిట్లిపోయి లోపలికి వెళ్ళి భూమిలో గుచ్చుకున్నాయి. ఆ రాక్షసులు పద్నాలుగు మంది పెద్ద పెద్ద కేకలు వేస్తూ భూమి మీద పడి మరణించారు. ఈ దృశ్యాన్ని చూసిన శూర్పణఖ అరుచుకుంటూ మరలా కరుని వద్దకు వెళ్ళింది. ఇప్పుడే కదా నీ ముక్కు చెవులు కోసిన వాళ్ళను సంహరించమని పద్నాలుగు మంది సేనాపతులను పంపించాను, మళ్ళా ఏడుస్తూ వచ్చావేమిటి అని అడిగాడు. అప్పుడు ఆమె రా రామలక్ష్మణులను నువ్వు సామాన్యులని అనుకుంటున్నావు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, అపారమైన తేజోమూర్తులు. నీవు పంపిన ఆ పద్నాలుగు మందిని రాముడు ఒక్క క్షణంలో చంపి అవతల పారేశాడు. నిజంగా నీ దగ్గర రాముని సంహరించగల శక్తి ఉన్నట్లయితే నీ వద్దనున్న కింకర్లను పంపడం కాదు, నువ్వు బయలుదేరు. బయలుదేరి నేడు దండకారణ్యంలో రాక్షసులకు కంటకంగా తయారైన రాముని సంహరించు. నువ్వు కానీ రాముని సంహరించడానికి బయలుదేరి వెళ్ళకపోతే నీ ఎదురుగుండా నేను నా ప్రాణాన్ని విడిచిపెట్టేస్తాను, ఇక్కడే నీ కళ్ళ ముందు చచ్చిపోతాను అంది. అంతేకాకుండా కరుని తన మాటలతో రెచ్చగొట్టింది. నువ్వు సూర్యుడివి కాదు, నీకేమీ చేత కాదు. రాముడు మహావీరుడని నేను చెప్పాను కదా, అతడు నిన్ను కూడా సంహరిస్తాడు. నువ్వు ఎలాగూ రాముని చంపలేవు, అందుకని వెంటనే ఇక్కడి నుంచి పారిపో. మీరు రాముని తేజస్సును తట్టుకోలేరు, అందుకని కనీసం మీరైనా బతకడానికి గాను మిగతా రాక్షసులందరినీ తీసుకుని ఇక్కడి నుండి ఎక్కడికైనా పారిపోండి అంది. ఈ మాటలను వినేసరికి కరునికి ఎక్కడలేని ఉక్రోషం వచ్చింది. అతను అన్నాడు, నేను స్వయంగా ఇప్పుడే బయలుదేరి వెళ్ళి రాముని సంహరిస్తాను. నేను కానీ కత్తి పట్టుకుని యుద్ధంలో నిలబడ్డానంటే వజ్రాయుధుడైన దేవేంద్రుడు కూడా నన్ను ఎదుర్కోలేడు. నేను మృత్యుదేవతకు మృత్యువును. నేనే కత్తి పట్టుకుని యుద్ధానికి బయలుదేరినాడు నా ముందు నిలబడగలవాడు ఉండడు. అందుకని శూర్పణఖ బయలుదేరుతున్నాను అన్నాడు. ఈ మాటలు విని ఇప్పుడు శూర్పణఖ అన్నని పొగడడం ప్రారంభించింది. నువ్వురా అన్నయ్య రా అన్నయ్య రాక్షసుడు అంటే నీ ముందు రాముడు ఎక్కడ నిలబడతాడు? వెంటనే బయలుదేరి వెళ్ళి రాముని సంహరించు అంది. శూర్పణఖకు ఒక మాట లేదు, మాటలో నిలకడలేదు. పద్నాలుగు వేల మంది రాక్షసులతో కలిసి కరుడు రాముని సంహరించడానికి రథం మీద బయలుదేరాడు. అది బంగారంతో చేయించబడిన రథం. ఈ కరుడు ఇంతకు పూర్వం ఎంతోమంది ఋషులను చంపాడు. ఋషులందరూ కూడా ఖరదూషణులిద్దరూ అసలు మరణిస్తారా అని బెంగ పెట్టుకున్నారు. కరుడు రాముని సంహరించడానికి రథంలోనికి ప్రవేశించాడు. అతను బయలుదేరి వెడుతుంటే గాడిదలు ఎలా అయితే బూడిద రంగు ఎర్ర ఎర్రని రంగుతో ఉంటాయో అటువంటి మేఘాలు ఆకాశంలోకి వచ్చి ఎర్రటి నీటిని పైనుంచి వర్షించాయి. అది భయంకరమైన దుశ్శకునం. భూమి చాలా సమతలంగా ఉంది. పువ్వులు చల్లిన రాజవీధి. ఆ వీధిలో వెడుతున్న రథం గుర్రాలు తొట్టుపడి ముందుకు పడి పైకి లేచి నడిచాయి. అలా నడిస్తే ఆ రథంలో బయలుదేరి యుద్ధానికి వెళ్ళిన వీరుడు మరలా వెనక్కి రాడు. సూర్యుని చుట్టూ పరివేషణం ఏర్పడింది. నల్లటి వలయం దాని చుట్టూ ఎర్రటి కాంతితో ఏర్పడుతోంది. అది నలుపు ఎరుపు రంగులలో ఉంది. ఎవరైనా యుద్ధానికి వెడుతున్నప్పుడు అలా జరిగితే ఆయన ఇంకా ప్రాణాలతో తిరిగిరాడు. అలా దుశ్శకునం కనపడింది. ఒక పెద్ద గ్రద్ద ఒకటి ఆకాశంలో ఎగురుతూ వచ్చింది. రథం మీద బంగారు దండమునకు ధ్వజం ఎగురుతోంది. గ్రద్ద బంగారు దండం మీద వాలి లేచిపోయింది. గ్రద్ద వాలడం పరమ అశుభానికి సూచన.
దిక్కులన్నీ అకారణంగా చీకటితో నిండిపోయాయి. నక్కలు నోట్లోంచి అగ్నిహోత్రం కక్కుతూ ఎదురుగుండా వచ్చి పెద్దగా ఏడుస్తూ అరిచాయి. అలా అగ్నిహోత్రాన్ని కక్కుతూ అరిస్తే అవి ఎవరికి ఎదురు వచ్చాయో వారు తిరిగి ఇంటికి వెళ్ళరు. ఇన్ని దుశ్శకునములు ఎదురు వస్తున్నా వాడు మాత్రం తెలుసుకోలేకపోయాడు. దుర్బలుడైన వానిని చూసి భయం కలిగిన వాడు ఎలా లెక్క పెట్టడో అలా నేను ఈ దుర్నిమిత్తాలను లెక్క పెట్టను. నేను బలం కలిగిన వాడిని. ఈ శకునాలు నన్నేమి చేస్తాయి? నేను యుద్ధానికి వెడతాను అనుకున్నాడు. పన్నెండు మంది రాక్షసనానులు ఖరుని చుట్టూ నిలబడ్డారు. వానితో పాటుగా దూషణుడు, త్రిశిరస్కుడు, ప్రమాది, స్థూలాక్షుడు, మహాకపాలుడు మొదలైన భయంకరమైన రాక్షసులు కూడా బయలుదేరారు. వీళ్ళందరూ బయలుదేరి వెడుతున్నారు. రాముడు ఈ దుశ్శకునముల ఈ దుశ్శకునములన్నిటినీ చూశాడు. పక్షులు చిత్ర విచిత్రమైన కూతలు కూస్తున్నాయి. పర్ణశాలలో ధనుస్సు బాణాలు పెట్టి ఉన్నాయి. భూమి ఒక్కసారి కంపించింది. అలా కంపించినప్పుడు బంగారు పిడి కలిగిన ధనస్సు ఎగిరెగిరి పడుతోంది. బాణముల చుట్టూ ధూమం ఆవరించింది. ఇది గమనించిన రాముడు వెంటనే లక్ష్మణుని పిలిచాడు. లక్ష్మణ, నిష్కారణంగా పర్ణశాలలో ఉన్న ధనుస్సు భూమి కంపిస్తేనే పైకి ఎగిరెగిరి పడుతోంది. బాణముల చుట్టూ ధూమం ఆవహిస్తోంది. అంటే గొప్ప యుద్ధం వస్తోందని ఉత్సాహంతో ధనుర్బాణములు ఉబికి ఉబికి పడుతున్నాయి. దూరంగా పక్షి కూస్తోంది. పక్షి అలా కూస్తోంది అంటే నాకు దుర్నిమిత్తం గోచరిస్తోంది. ఈ జరగబోయే యుద్ధం సామాన్యమైన యుద్ధం కాదు. ఈ యుద్ధంలో జయాపజయాలు దైవ నిర్ణయాలు. ప్రాణ సంకటం ఏర్పడినా ఏర్పడవచ్చు. అంత ఘోరమైన యుద్ధం జరగబోతోంది. అందుకని లక్ష్మణ, నువ్వు వెంటనే ఒక పని చెయ్యి. నాకు కుడిభుజం అదురుతోంది. అందుకని మనం ఖచ్చితంగా యుద్ధంలో గెలుస్తామని అనుకుంటున్నాను. నీ ముఖాన్ని చూస్తే చాలా కాంతిమంతంగా ఉంది. యుద్ధానికి వెళ్ళేవాని ముఖంలో కాంతి తగ్గిపోతే వాడు యుద్ధంలో మరణిస్తాడు. నీ ముఖం కాంతిమంతంగా ఉన్నది కనుక ఈ యుద్ధంలో మనం గెలుస్తాము. నువ్వు తొందరపడు. నువ్వు వెంటనే ధనుర్బాణాలను చేత్తో పట్టుకుని సీతను తీసుకుని ఎవరికి చూసినా కూడా కనపడని చెట్లతో కప్పబడిన ఒక పర్వత గుహలోకి వెళ్ళిపో. నేను చెబుతున్న మాటలు విని తొందరగా సీతమ్మను తీసుకుని వెళ్ళిపో. ఇంకొక మాట మాట్లాడావా నా పాదాల మీద ఒట్టు. నీవొక్కడవే ఈ రాక్షసులను సంహరించగలవు. నువ్వు శూరుడివి నాకు తెలుసు. కానీ ఈవేళ ఈ రాక్షసులను అందరినీ నేనే చంపాలని కోరుకుంటున్నాను. అందుకని నేను వెడుతున్నాను. నేను నిన్ను తక్కువ చేసి చూడడం లేదు. అందుకని నువ్వు తొందరగా బయలుదేరు అన్నాడు. అలా నిలబడిన రాముని గురించి చెప్పవలసి వస్తే ఒకే ఒక్క ఉపమానం మాత్రమే ఉంది. ఆయన పినాకిని అనే ధనస్సును చేత పట్టుకుని దక్షయజ్ఞం ధ్వంసం చేయడానికి నిలబడిన రుద్రుడైన శివుడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు. ఇక్కడ శివునిలో రుద్రుని దర్శనం చేయించారు వాల్మీకి. శివ అంటే మంగళం ఇచ్చేవాడు, ప్రసన్నుడు. రౌద్ర రూపంతో ఉంటే రుద్రుడు శిక్ష చేస్తాడు. ఏకకాలమునందు శివరుద్ర అభేదంగా, శివకేశవ అభేదంగా ఇక్కడ మహర్షి దర్శనం చేస్తున్నారు. ఖరుడు ఇతర రాక్షస వీరులతో కలిసి రాముడు ఉన్న పర్ణశాల ప్రాంతానికి వచ్చాడు. వచ్చి పద్నాలుగు వేల మంది రాక్షసులు రాముని చుట్టుముట్టారు. రాముని మీదకు బాణములు విసిరారు, తోమరములు విసిరారు, ముద్గరములు విసిరారు, గదలు విసిరారు, శూలాలు విసిరారు. ఒళ్ళంతా పూచిన మోదుగు చెట్టు ఎలా ఉంటుందో అలా ఒంటి నిండా దెబ్బలు తగిలి రాముని శరీరం నుండి నెత్తురు దారులుగా కారిపోతోంది. ఇన్ని బాణములు వచ్చి మీద పడిపోతుంటే నదీ ప్రవాహం వచ్చి తనలో కలిసిపోతుంటే సముద్రం ఎంత సంతోషంగా స్వీకరిస్తుందో, పెద్ద వర్షం పడుతూ ఉంటే ఎత్తైన ప్రదేశం మీదకి వెళ్ళి కళ్ళు మూసుకుని ఆబోతు ఎలా నిలబడుతుందో ఆ బాణప్రహారాన్ని అంతా స్వీకరిస్తూ రాముడు అలా నిలబడ్డాడు. తదుపరి ఒక్కసారి తన ధనుస్సును తీసి దానిని మండలాకారంగా తిప్పాడు. ఎప్పుడు అక్షయ బాణతూణీరం నుండి బాణం తీశాడో, ఎప్పుడు అందులో పెట్టాడో, ఎప్పుడు విడిచిపెట్టాడో ఎవ్వరూ గమనించలేదు. మండలాకారంగా ధనుస్సులోంచి బాణాలను విడిచిపెడుతూ ఉంటే పుణ్యం ఉన్న ప్రతివాడు ఆకాశంలో నిలబడి గోబ్రాహ్మణులకు శుభములు కలుగుగాక, రామునికి విజయం కలుగుగాక అని వారందరూ ఆశీర్వచనం చేస్తున్నారు. దిక్కులు విదిక్కులు కదిలిపోతున్నాయి. పర్వతములు ప్రకంపనాన్ని పొందుతున్నాయి. సముద్రములు గూర్నిల్లుతున్నాయి. యుద్ధ పరిస్థితిని చూసి వనదేవతలు వనాన్ని విడిచి పారిపోయారు. క్రూరమృగాలన్నీ దౌడు తీసి దిక్కులను పట్టి పారిపోయాయి. అటువంటి స్థితిలో రాముడు బాణములను విడిచిపెడుతూ ఉంటే పద్నాలుగు వేల మంది రాక్షసుల మీద ఎప్పుడు బాణాలు విడిచిపెట్టాడో తెలియదు. ఏనుగులకు తొండాలు తెగిపోయాయి. గుర్రాలకు నాలుగు కాళ్ళు తెగిపోయాయి. రాక్షసులకి కంఠాలు తెగిపోయాయి. కొందరికి భుజాలు తెగిపోయినాయి. కొందరికి కాళ్ళు తెగిపోయాయి. పద్నాలుగు వేల మందిని ఒక గంట పన్నెండు నిమిషముల్లో కొట్టేశాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.